సుంకాల యుద్ధాన్ని శ్రామిక వర్గ కోణంలో విశ్లేషిస్తారు. ఈ సుంకాల యుద్ధం జరుగుతుంది కదా ప్రస్తుతం చైనా, అమెరికా వీటి మీద, దాన్ని శ్రామిక వర్గ కోణంలోనే విశ్లేషణ అన్నమాట. ఇప్పుడు మనం కొన్ని వారాలుగా వార్తలు వినిపిస్తున్న మాటలు సుంకాలు, ప్రతీకార సుంకాలు, సుంకాల యుద్ధం. ఈ మాటలకి పెట్టుబడిదారు వర్గం కోణం నుంచి కాకుండా శ్రామిక వర్గం కోణంతో అసలు విశ్లేషిద్దారు అనమాట. పెట్టుబడిదారు విధానానికి పుట్టుకతో ఉన్న అసలు జబ్బు పోటీ. ఈ పోటీలో నెగ్గురాలని కొన్ని దేశాల్లోని పెట్టుబడిదారులు వేసి ఒక ఎత్తుగడే రక్షణ సుంకాలు. ఇప్పుడు ట్రంప్ ప్రారంభించిన ఈ సుంకాల యుద్ధం కూడా అలాంటి ఎత్తుగడే. ఈ సుంకాల యుద్ధం అంతా అసలు వేరు వేరు దేశాల పెట్టుబడిదారుల మధ్య లాభాల పెంపు కోసం జరుగుతున్న పోటీ మాత్రమేననే సంగతి పత్రికల్లోను టీవీలోను మేధావులు ఇప్పటికీ అర్థం చేసుకోలేకపోతున్నారు అన్నమాట. అంటే సుంకాలు అంటే తెలుగు మాటలో చెప్పాలంటే ప్రభుత్వాలు చెల్లించిన పన్నులు. ఒక దేశం తన సరుకులు ఇంకో దేశానికి ఎగుమతి చేస్తే దానికోసం తన ప్రభుత్వానికి కొంత పన్ను కట్టాలి, అది ఎగుమతి సుంకం. ఆ సరుకుని దిగుమతి చేసుకునే వేరే దేశ వ్యాపారి కూడా తన ప్రభుత్వానికి కొంత పన్ను కట్టాలి, అది దిగుమతి సుంకం. ఈ ఎగుమతి సుంకము, దిగుమతి సుంకము రెండు కూడా పెట్టుబడిదారు విధానంలో సరుకు ధరల్లో భాగాలే. ఇప్పుడు సుంకాలు అన్న మాట ఎందుకు మొదలైందంటే, అమెరికా అధ్యక్షుడు ఇతర దేశాల నుంచి అమెరికాకు వచ్చి సరుకుల మీద ఇప్పటికే ఉన్న దిగుమతి సుంకాన్ని బాగా పెంచేశాడు. దాన్ని అతను చెప్పే కారణాలు ఏంటంటే, ఇన్నాళ్ళు ఇతర దేశాలు అమెరికా నుంచి దిగుమతి చేసుకున్న సరుకుల మీద భారీ సుంకాలు విధిస్తున్నాయి. అమెరికా మాత్రం ఇన్నాళ్ళు విదేశాల నుంచి వచ్చే సరుకుల దిగుమతుల మీద భారీ సుంకాలు వేయలేదు. దానివల్ల అమెరికాకు చాలా ఆదాయం రాకుండా పోతుంది. పైగా ఇతర దేశాలతో సరుకుల దిగుమతి వల్ల జనాలు దిగుమతుల మీద ఆధారపడుతున్నారు. అమెరికాలో పరిశ్రమలు అభివృద్ధి జరగలేదు. అమెరికా నుంచి ఎగుమతులు తక్కువే, దిగుమతులు ఎక్కువే, అమెరికాకు నష్టం అని ట్రంప్ మాటలు. ఈ రకపు వాదనలని పెట్టుబడి ఆర్థిక శాస్త్రం భాషలో రక్షణవాదం అని, రక్షణ సుంకాలని అంటారు. స్వదేశంలోనే పరిశ్రమని అభివృద్ధిపరిచి దేశ ప్రజలకి ఆ పరిశ్రమ ఉద్యోగాలు కల్పించాలని ట్రంప్ చెప్పే మాటలకు మంచిగానే కనబడతాయి. కానీ ఈ మంచి అనే ఇతర విషయాలను బట్టి ఉంటుందన్నమాట. నిజానికి పెట్టుబడి ఆర్థిక విధానం స్వతహాగా ఉన్న లక్ష్యం ఏంటంటే, ఒక దేశంలో తయారయ్యే సరుకులు ఆ దేశ సరిహద్దులు దాటి ప్రపంచమంతటా ఎటువంటి నిబంధనలు అడ్డంకులు లేకుండా అమ్మకాలు జరగాలి. దీన్నే స్వేచ్ఛా వ్యాపారం అంటారన్నమాట. ఇందులో సుంకాల సమస్య ఘర్షణగా ఉండదు. ఏ ఖర్చు ఎంత అవసరమో అయితే అంతకు మించి చేరదు. కానీ పెట్టుబడిదారు విధానానికి పుట్టుకతో ఉన్న అసలు జబ్బు పోటీ. ఈ పోటీలో నెగ్గురాడానికి కొన్ని దేశాల్లో పెట్టుబడిదారులు వేసే ఎత్తుగడే ఈ రక్షణ సుంకాలు. ఇప్పుడు ట్రంప్ ప్రారంభించిన సుంకాల యుద్ధం కూడా అలాంటి ఎత్తుగడే.
ఇప్పుడు ప్రతి ఒక్కరిలోని టీవీలోని చర్చలు ట్రంప్ ప్రకటించిన దిగుమతి సుంకాల పెంపు గురించే. దిగుమతి సుంకాలు ఎక్కువైతే ధరలు పెరిగి మిగిలిన లాభాలు తక్కువ, సుంకాలు తక్కువైతే ధరలు తగ్గి మిగిలిన లాభాలు ఎక్కువ. ట్రంప్ పెంచిన సుంకాలు వేరు వేరు దేశాల మీద వేరు వేరు శాతాలుగా ఉన్నాయి. వీటి వల్ల భారతదేశం ఎంత నష్టం, ఎంత లాభం? భారతదేశం కంటే చైనా వంటి దేశాల మీద ఎక్కువ సుంకాలు వేయడం వల్ల ఆ దేశాల పరిశ్రమలు పెట్టిన పెట్టుబడిదారులు ఆ పరిశ్రమల్ని అక్కడి నుంచి తక్కువ సుంకాలుగా భారతదేశం తరలించే అవకాశాలు ఏ రంగంలో ఎక్కువగా ఉంటాయి? అలాంటి చర్చలు జరుగుతున్నాయి. ఈ సుంకాల యుద్ధం అంతా అసలు వేరు వేరు దేశాల పెట్టుబడిదారుల మధ్య లాభాల పెంపు కోసం జరుగుతున్న పోటీ మాత్రమేనని మనం గ్రహించాలన్నమాట. మార్క్స్ ఎప్పుడో 1847 రాసిన రక్షణ సుంకాల స్వేచ్ఛా వ్యాపారము కార్మిక వర్గం అనే వ్యాసంలో ఈ విషయాన్ని గ్రహించి చెప్పాడు. అంటే 1847లో మార్క్స్ ఈ విషయాన్ని గ్రహించారనమాట. ఇలా రక్షణ సుంకాల వ్యవస్థ ఒక దేశంలో ఉన్న పెట్టుబడి చేతుల్లో ఇతర దేశాల పెట్టుబడిని ప్రతిఘటించే ఆయుధాలను, వెపన్స్ పెడుతుందన్నమాట. ఇది విదేశీ పెట్టుబడికి వ్యతిరేకంగా స్వదేశీ పెట్టుబడి శక్తిని పెంచుతుంది. అయితే రక్షణ సుంకాలు సమర్థకులు వాదన ఎలా ఉంటుందని మార్క్స్ చెబుతాడంటే, విదేశీయుల సరుకులు కొనడం ద్వారా వాళ్ళ చేతిలో దోపిడీ గురి అవడం కంటే స్వదేశస్తులు ఫెలో కంట్రీ మన చేతిలో దోపిడీ గురి అవ్వడం మేలు అని కార్మికులు చెబుతాడు ఆ సమర్థకులు. అంటే స్వదేశస్తుల చేతిలో దోపిడీ గురవ్వాలని, విదేశీ చేతుల్లో దోపిడీ కాకూడదు కాన స్వదేశీ చేతిలో దోపిడీ అవడం మేలుని చెబుతున్నట్టు ఉందన్నమాట. సుంకాల యుద్ధం వేరు వేరు దేశాల శ్రామిక ప్రజలు అక్కడ ప్రభుత్వాలు పట్టుకుని రాజకీయ భ్రమను కూడా కలిగిస్తాయి. ఎలాగంటే దిగుమతి సుంకాలు పెంచిన దేశాల్లో జనాలు అలా అనుకుంటారన్నమాట. మన ప్రభుత్వం విదేశీ సరుకుల మీద ఎక్కువ సుంకాలు వేయడమే మంచిదే, దానివల్ల ఆ సరుకుల ధరలు పెరిగి వాటికి జనం కొనరు, క్రమంగా దిగుమతి తగ్గిపోతాయి. దానివల్ల మన దేశంలో సరుకులు తయారై మన పరిశ్రమలు అభివృద్ధి చెందుతాయి. అంటే నిరుద్యోగులకి ఎన్నో ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి మనం మన ప్రభుత్వ విధానాన్ని సమర్థించాలనే అర్థాలకు వస్తారన్నమాట. ఇతర దేశ సరుకులను ఎగుమతి చేసే దేశాల్లోని కార్మికులేమో మన దేశం నుంచి అక్కడికి వెళ్ళి సరుకుల మీద దిగుమతి చేసుకుని ఆ దేశ భారీ సుంకాలు చేస్తే అక్కడ మన సరుకులు కొనేవాళ్ళు తగ్గిపోతారు. అలా జరిగితే ఇక్కడ పరిశ్రమ యజమానులు తమ సరుకులు ఎగుమతి ఎక్కువగా జరగవు కనుక ఉత్పత్తులు తగ్గిస్తారు. అప్పుడు మనలో చాలామంది ఉద్యోగాలు పోతాయి. కాబట్టి మన ఎగుమతుల మీద అక్కడ దిగుమతి సుంకాలు ఎక్కువగా పడకుండా ప్రయత్నించి మన ప్రభుత్వం మద్దతుగా నిలవాలని అనుకుంటారు. రక్షణ సుంకాల విధానం వల్ల ప్రపంచ దేశాలను కార్మికులందరూ దేశాల వారిగా విడిపోయి వేరువేరుగా ఆలోచిస్తారు. వారిలో ఐక్యత ఇది పెద్ద అడ్డు. సుంకాల నిజాన్ని అర్థం చేసుకోరు.
విదేశీ వర్తకంలో రక్షణ సుంకాలు భిన్నమైన వాదన కూడా ఒకటి ఉంది. అదే స్వేచ్ఛ వ్యాపారం. అంటే వర్తకం అనేది ఎటువంటి నిబంధన లేకుండా, సుంకాల పెంపు లేకుండా దేశ సరిహద్దులు దాటి స్వేచ్ఛగా జరగాలి అన్నది ఆ వాదన సారాంశం. శ్రామిక జనాల దృష్టిలో చూస్తే రక్షణ సుంకాల విధానాన్ని సమర్థించాలా, స్వేచ్ఛ వ్యాపారం సమర్థించాలా అన్న ప్రశ్న వచ్చినప్పుడు రెండింటిని వ్యతిరేకించాలంటాడు ఎంగెల్స్. కాకపోతే రెండింటినీ పోల్చినప్పుడు స్వేచ్ఛ వ్యాపార విధానం అనేది జాతుల మధ్య, దేశాల మధ్య ఉన్న అడ్డంకుల్ని, బారియర్స్ని బదులుకొట్టి ప్రపంచవ్యాప్తంగా శ్రామిక వర్గాన్ని, పెట్టుబడిదారు వర్గం మధ్య ఉన్న వైరుధ్యాన్ని మరింత తీవ్రతం, pushes to an extreme point అని చేస్తుందని, ఆ రకంగా అది సామాజిక విప్లవాన్ని ఒక రకంగా త్వరితం చేసే అవకాశం ఉందని మార్క్స్ అంటారనమాట. అంటే వేరే మాటలో చెప్పాలంటే అన్ని దేశాల పెట్టుబడులు అన్ని దేశాల కార్మికులను దోచేస్తాయి అనే వర్గ చైతన్యం తీసుకురావడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. అసలు గ్రహించవలసిన విషయం ఏంటంటే స్వదేశీ వర్తకమైన విదేశీ వర్తకమైన వర్తకుడికి వచ్చేది సరుకు ధరలో ముంచి కమిషన్. ఆ కమిషన్ ఆ వర్తకుడు ఏ సరుకులో జరుగుతుందో ఆ సరుకుల్లో ఉండే కార్మికుల అదనపు విలువతో భాగమే తప్ప ఇంకెక్కడి నుంచో రాదు. అంటే శ్రామిక దోపిడీ నుంచి అన్నమాట. స్వదేశీ సరుకుల ద్వారా సంపాదించే కమిషను స్వదేశీ కార్మికుల అదనపు విలువ అయితే, విదేశీ సరుకులతో సంపాదించే కమిషన్ విదేశీ కార్మికుల అదనపు విలువ. వర్తకం అనేది స్వదేశీ వర్తకము, విదేశీ వర్తకము, మొత్తం అన్ని దేశాల వర్తకాన్ని కలిపి చూస్తే ప్రపంచ వర్తక లాభాలని ప్రపంచ కార్మికుల అదనపు విలువతో భాగమే. అందుకే ప్రపంచ కార్మికులాగా అనే నిదానం పుట్టింది. ఏ సమస్య అయినా పెట్టుబడిదారు కోణంలోనే కాదు, శ్రామిక వర్గ కోణంలో చూస్తేనే అసలు విషయం బయటపడుతుంది. కానీ మన మేధావులు ఇలా మేలుకోకపోవడం మన దురదృష్టకరం. ఇది అందుకని శ్రామిక వర్గ కోణంలో సుంకాల యుద్ధాన్ని మనం గురించి విశ్లేషణ అనమాట ఈ వీడియో సారాంశం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.